చందమామ కథలలో కన్నీటి విలువ అనే స్టోరీ ఇది చాలా బాగుంటుంది. ఈ స్టోరీ రామాపురంలో రామయ్య అనే మధ్యతరగతి రైతు. ఆయన నాలుగు ఎకరాల మాగాణి, మూడెకరాల మెట్ట అయితే పేదసాదలకు అనాథులకు ఆదుకోవటంలో ఆయనకు ఆయనే సాటి. దానం చేయటంలో బొత్తిగా ఎముకలేని చెయ్యి. భార్య విశాలాక్షి కూడా భర్తకు తగిన తగినదే. అదే ఊళ్ళో ఉండే చంద్రయ్య అనే సన్నకారు రైతు రామయ్యకు చిన్ననాటి స్నేహితుడు. ఇద్దరూ ఎంతో కలివిడిగా ఉంటారు. చంద్రయ్యకు మిత్రుడి అతి మంచితనం, సుతారము నచ్చేది కాదు. ప్రతి రాత్రి భోజనాలు ముగించుకొని రచ్చబండ దగ్గర కలుసుకున్నప్పుడు, నీ అతినీతి మంచితనం ముందు ముందు ఎన్ని అనర్థాలకు దారితీస్తుందోనని ఒక్కసారైనా ఆలోచించావా? నీ ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు బాగోగు ముందు ఆలోచించటం అలవర్చుకో అని రామయ్యను హెచ్చరించాడు చంద్రయ్య. మౌనమే సమాధానంగా ఒక చిరునవ్వుతో సరిపెట్టాడు రామయ్య. ఇదలా ఉండగా ఒకరోజు ఉదయాన్నే రామయ్య చంద్రయ్యలు రచ్చబండ దగ్గర తారసపడ్డారు. వాళ్ళిద్దరూ సంభాషించుకుండగా ఒక యువకుడు అతడికి ఆందోళనగా వచ్చాడు. అయ్యా, నా పేరు శివయ్య. నాది పొరుగురు ఉన్న రావపల్లి. నేను రాతి పనులు చేసుకుంటాను. రెండు రోజుల నుండి మా అమ్మకు తెగ సుస్థి చేసింది. మూసిన కన్ను తెరవటం లేదు. ఆచారిగారి దగ్గరికి వెళితే వైద్యానికి ఎనిమిది వందలు దాకా ఖర్చు అవుతుందని చెప్పారు. కాస్త దయ తలచండి, జీవితాంతం రుణపడి ఉంటాను అని వలవల ఏడ్చేశాడు. రామయ్య కొద్దిసేపు ఆలోచించి కుదవ పెట్టడానికి ఏదన్నా వస్తువు ఉందా అని అడిగాడు. కళ్ళు తుడుచుకున్న శివయ్య, నా పెళ్లికి అత్త తరపు వారు పెట్టిన ఉంగరం ఉంది, తీసుకుని సాయం చేయండి అని వేలుకున్న ఉంగరాన్ని తీసి రామయ్య చేతిలో పెట్టాడు. రామయ్య దానిని ఎగాదిగా చూసి, ఇది అలుసుదో నకిలీదో తెలియటం లేదు. నకిలీని అసలు చూపించి మార్చటం ఎలా ఈ రోజుల్లో పరిపాటైపోయింది అని జేబులో నుండి రెండు వందలు తీసి శివయ్య చేతిలో పెట్టాడు. అయ్యా, తమరు సందేహించాల్సిన అవసరం లేదు. అది బంగారమే. మీ మిత్రుడి సలహా కూడా తీసుకుని మరో ఐదు వందలన్నా ఇప్పించండి. చావు బతుకుల్లో ఉన్న మా అమ్మకు బతికించుకుంటాను అని దీనంగా వేడుకున్నాడు రామయ్య. కన్నెర్ర చేసి, ఇష్టమైతే తీసుకో, లేకుంటే ఆ రెండు వందలు కూడా ఇచ్చేసేయ్. నీ వస్తువుతో వెనుదిరుగు అని మండిపడ్డాడు. శివయ్య మారు మాట్లాడకుండా కళ్ళనీళ్లు తుడుచుకుని చకచకా అడుగులేస్తూ వెళ్ళిపోయాడు. శివయ్య అటు వెళ్ళగానే చంద్రయ్యతో, రామయ్య, నాతో రావపల్లి వరకు రాగలవా అని అడిగాడు. ధర్మాత్ముడు అందరితో పొగడ్తలు అందుకునే రామయ్య ప్రవర్తనలో మరో కోణాన్ని చూసి లోపల బాధపడుతున్న చంద్రయ్య అయిష్టంగానే ఒప్పుకొని మిత్రుడితో బయలుదేరాడు. ఇరువురు రావుపల్లి చేరి చేరగానే సరాసరి ఆచారిగారి ఇంటిని సమీపించారు. కిటికీలో నుండి లోపలికి తొంగి చూసిన రామయ్యకు ఆచారిగారి గారి ఏడుస్తూ ప్రాధేయపడుతున్న శివయ్య కనిపించాడు. ఆచారిగారు, సమయానికి మీరడిగిన మొత్తం సమకూరలేదు. ఈ రెండొందలు తీసుకుని వైద్యం ప్రారంభించండి. మిగతా మొత్తం సాయంత్రానికల్లా ఎలాగోలా సర్దుబాటు చేస్తాను అని ఆచారి కాళ్లావేళ్లా పడుతున్నాడు శివయ్య.
ఆచారి ససేమిరా అంటున్నాడు. అదే సమయానికి రామ అదే సమయానికి రా రామయ్య లోపలికి ప్రవేశించి, ఆచారిగారు, రోగులతో చెలగాటమాడటం తగదు. కాసులతో మూట పెట్టి మూట పెట్టి తిరిగి తీసుకురాలేని ప్రాణాన్ని తీయకండి. ఇదిగో ఈ ఐదు వందలు కూడా తీసుకుని శివయ్య తల్లికి వెంటనే వైద్యం ప్రారంభించండి అని మందలించి పక్కనే ఉన్న తల్లి పక్కనే నిలబడ్డ శివయ్య అతని భార్యకు ధైర్యవచనాలు చెప్పి జేబులో నుండి ఉంగరం తీసి శివయ్య చేతిలో పెట్టి దగ్గర నుండి వైద్యం చేయించుకుని నీ తల్లిని బ్రతికించుకో అని భగవంతుడు తప్పక సహాయం చేస్తాడు అని సానుభూతి ప్రదర్శించి మరీ బయటకు వచ్చాడు రామయ్య. మిత్రుడి ప్రవర్తన చంద్రయ్యకు అయోమయంగా తోచింది. ఇంతవరకు రామయ్య వస్తువులు కుదవ పెట్టుకున్న దాఖలాలు లేవు. సిసలైన బంగారం కుదవ పెట్టినా నకిలీదేమో అని అనుమానించిన నువ్వు ఎండలో ఇంత దూరం నడిచి వచ్చి మరీ సహాయపడటంలోని ఆంతర్యమేమిటి మిత్రమా అని అడిగాడు చంద్రయ్య కుతూహలంగా ఆపుకోలేక. రామయ్య నవ్వి, అపాత్రదానం పనికిరాదు. నేను అసలా నకిలీనా అని అనుమానించింది బంగారాన్ని కాదు, శివయ్య కన్నీటిని. ఈ రోజుల్లో చెడు వ్యసనాలకు బానిసలుగా మారిన వారు ఎన్నో మోసాలకు తెగబడటం ప్రతిరోజు చూస్తున్నాం. నిజానిజాలు తెలుసుకోకుండా సహాయం చేస్తే ఆ సహాయం ఎన్నో అనర్థాలకు దారి తీయగలదు. సహాయం చేసేటప్పుడు అర్హులకే చేయాలి తప్ప అనర్హులకు సా కాదు. మనకు ఇప్పుడు ప్రత్యక్షంగా తెలిసిందిగా శివయ్య కన్నీటి విలువ ఓ నిండు ప్రాణమని అని వివరించాడు. విచక్షణ దూరదృష్టితో కూడిన రామయ్య మంచితనాన్ని చంద్రయ్య మనస్ఫూర్తిగా అభినందించకుండా ఉండలేకపోయాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కామెంట్ చేయండి.